Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లా షాబాన్ యొక్క నెల మొదలయ్యింది. షాబాన్ యొక్క నెల ప్రాముఖ్యత ఇస్లాం ధర్మంలో చాలా చాలా ఎక్కువగా ఉంది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేసేవారు, ఉపవాసాలు ఎక్కువగా ఉండేవారు, ఎక్కువగా అల్లాహ్తో వేడుకునేవారు. ఆయన యొక్క కర్మపత్రాలు అల్లాహ్ దగ్గరికి చేరుకున్నప్పుడు ఆయన ఉపవాసంలో ఉండాలి అని చెప్పి ఎక్కువగా ప్రాధేయపడేవారు, ఎక్కువగా చింతించేవారు. అది తప్పించి ప్రవక్త గారు మరే ఏ కొత్త విషయాలు, కొత్త పనులు కూడా ఇస్లాం ధర్మంలో చేయలేదు. కానీ చాలామంది చాలామంది షబే బరాత్ రోజు, షబే బరాత్ రాత్రి చాలా తప్పులు చేస్తూ ఉంటారు. ఇన్షాల్లా ఈరోజు నేను మీ ముందు పదకొండు తప్పులు, పదకొండు మనం చేయకూడని తప్పులు మీ ముందు లెక్కిస్తున్నాను. దయచేసి ఈ యొక్క పనులని ఎవరు కూడా చేయకండి. వాటిలో మొట్టమొదటిది గుసుల్ స్నానం చేయడం. చాలామంది షబే బరాత్ రోజు రాత్రి, షబే బరాత్ జాగారం రోజు తప్పకుండా గుసుల్ స్నానం చెయ్యాలి. వాడు శుభ్రంగానే ఉంటారు, అయినా కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే తప్పనిసరిగా, అంటే శుక్రవారం రోజు, జుమా రోజు ఎలా అయితే తప్పనిసరిగా గుసుల్ చేయడం సున్నత్గా భావిస్తారో అలాగే షబే బరాత్కి కూడా తప్పకుండా గుసుల్ స్నానం చేయాలి అని భావించడం ఇది ఇస్లాంలో లేని విషయం. దయచేసి ఈ యొక్క విషయాన్ని మీరు దూరం చేసుకోవాలి. హా, అల్హమ్దులిల్లా మీరు అపరిశుభ్రంగా ఉన్నారు, చెయ్యండి. లేదు మీకు చేయాలనిపిస్తుంది, చెయ్యండి. కానీ మనస్సులో ఇలాంటి నియత్, ఇలాంటి సంకల్పం చేసుకోవడం ఏమని, ఈరోజు షబే బరాత్ కాబట్టి, షబే బరాత్ జాగారం చేయాలి కాబట్టి నేను తల స్నానం చేయాలి, గుసుల్ స్నానం చేయాలి అని ప్రత్యేకంగా భావించి చేయడం ఇది నిషేధం. అదేవిధంగా రెండవ పని ఏమిటి అంటే పూర్తి రాత్రి జాగారం చేయాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఇది జాగారం రాత్రి, తప్పకుండా జాగారం చేయాలి అని చెప్పి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఆ రాత్రంతా కూడా అలానే కూర్చోవడం, లేదా రాత్రంతా కూడా వాళ్ళ యొక్క సమయాన్ని గడపడానికి, వృధాగా గడపడానికి ప్రయత్నం చేయడం, లేదా చాలామంది వాళ్ళ మీద, వాళ్ళ శరీరం మీద భారం వేసుకొని మరి ఈరోజు నేను జాగారం చెయ్యాల్సిందే అని చెప్పి వాళ్ళపై వాళ్ళు బలవంతం చేసుకోవడం, ఇది కూడా నిషేధం. హా, అల్హమ్దులిల్లా ఇది జాగారం యొక్క రాత్రి. జాగారం చెయ్యాలి అంటే పరిపూర్ణమైన విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో, పరిపూర్ణమైన ప్రేమతో మీరు అల్లాహ్తో వేడుకుంటూ జాగారం చేయాలి, అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ జాగారం చేయాలి. అలాంటి జాగారం మీరు చేయాలి అనుకుంటే, ఈ రాత్రి యొక్క బహుమతులు మీరు పొందాలి అనుకుంటే జాగారం చేయవచ్చు. లేదండి నేను వెళ్ళి పడుకుంటాను అనుకుంటే పడుకోవచ్చు. అంతే తప్ప మీపై ఇది తప్పనిసరి అనుకోవడం, మీపై మీరు బలవంతం చేసుకోవడం ఇది కూడా నిషేధం.
అదేవిధంగా మనం చేస్తున్న మూడవ పని ఏమిటి అంటే ప్రత్యేకమైన నమాజ్, ప్రత్యేకమైన దుఆ, ప్రత్యేకమైన వజీఫా, ప్రత్యేకమైన ఆరాధనలు షబే బరాత్ రాత్రి జాగారంలో ఉంటాయి అనుకోవడం, లేదా వాటిని అడిగి మరి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఆ పుస్తకాలు చదివి ఆ వీడియోస్ చూసి ఇవన్నీ కూడా ఎవరు ఏది పడితే అది చెప్తూ ఉంటారు. కానీ అవన్నీ కూడా మనం చేయవలసిన పని లేదు. ఎందుకు అంటే ఎప్పుడైనా గమనించండి, ఒక ధార్మిక విద్య నేర్చుకుంటున్నాము అంటే అథెంటిక్ అంటే ఎవరైతే సర్టిఫికెట్ గల ధార్మిక పండితులు ఉంటారో వాళ్ళ దగ్గర మాత్రమే ధార్మిక విద్య మీరు తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అంతే తప్ప వాళ్ళేదో పెట్టారు, వీళ్ళేదో పెట్టారు, వాళ్ళేదో చెప్తున్నారు, వీళ్ళేదో చెప్తున్నారు అనుకుంటే మీరు గుమ్రాహ్ అయిపోతారు. అంటే మీ యొక్క విశ్వాసాన్ని మీరు కోల్పోతారు. అందుకనే ఇదైతే ఏదైతే ఉందో ప్రత్యేకమైన నమాజ్, ప్రత్యేకమైన నమాజ్లో ప్రత్యేకమైన సూరా, ప్రత్యేకమైన దుఆ ఇవన్నీ కూడా లేవు. హా, ఆరాధన చెయ్యాలి, చేయాలంటే ఎలా అయినా చేయవచ్చు. ఖురాన్ చదవవచ్చు, జికిర్ చేయవచ్చు, నమాజులు చదువుకోవచ్చు, ఆ పాపక్షమాపణ నమాజ్ చదవవచ్చు, లేదంటే కృతజ్ఞత నమాజ్ చదవవచ్చు, లేదంటే సలాతు తస్బీహ్ నమాజ్ చదవవచ్చు, లేదంటే తహజ్జుద్ నమాజ్ చదవవచ్చు. ఇవన్నీ కూడా నమాజులే. ఏదైనా కూడా మీరు ఆరాధన చేసి అల్లాహ్ని మెప్పించవచ్చు. అంతే తప్ప ప్రత్యేకమైన నమాజ్, ప్రత్యేకమైన దుఆ, ప్రత్యేకమైన వజీఫా ఇస్లాంలో లేదు. దీని నుంచి కూడా మీరు దూరంగా ఉండాలి. అదేవిధంగా మనం చేస్తున్న నాలుగవ తప్పు ఏమిటి అంటే నఫిల్ ఆరాధనలు. అంటే ఉదాహరణకి తహజ్జుద్ నమాజ్ ఉంది. చాలామంది షబే బరాత్కి మస్జిద్కి వస్తారు, వాళ్ళకి నమాజు చదవడం రాదు, వాళ్ళకి ఖురాన్ చదవడం రాదు, వాళ్ళకి నమాజ్ యొక్క పూర్తి విధానం రాదు. అలాంటి వారి కోసం కొంతమంది ఏం చేస్తారంటే అంటే తహజ్జుద్ నమాజ్, నఫీల్ నమాజ్ దాన్ని జమాఅత్తో సహా చదివిస్తారు. అలాంటి ఆరాధనలు ఏదైనా కూడా, నఫీల్ యొక్క ఆరాధనలు ఏదైనా కూడా జమాఅత్తో చేయించడం ఇది కూడా ధర్మ సమ్మతము కాదు. దీని నుండి కూడా మనం దూరంగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళకి రాదు కదండి, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి ఏంటంటే ఎవరి కర్మకి వాళ్ళే బాధ్యులు. ఎందుకు అంటారా? జీవితంలో ప్రతీది నేర్చుకున్నారు, సంపాదన నేర్చుకున్నారు, పిల్లల్ని కనడం నేర్చుకున్నారు, సంసారం ఎలా చేయాలి నేర్చుకున్నారు, వాళ్ళకి రాని పని నేర్చుకున్నారు, వాళ్ళకి తెలియని పనులన్నీ కూడా నేర్చుకున్నారు. మరి అలాంటి వారు ఖురాన్ నేర్చుకోలేరా? అలాంటి వారు నమాజ్ నేర్చుకోలేరా? అలాంటి వారు ఇస్లాం ధర్మంలో ఏమి ఉంది ఏమి లేదు అనేది నేర్చుకోలేరా? సమయం ఇవ్వలేదు కాబట్టి, నేర్చుకోలేదు కాబట్టి ఎవరి కర్మకి వాళ్ళు బాధ్యులు తప్పనిసరిగా అవుతారు. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఇస్లాం ధర్మం స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఇస్లాంలో ఏదైతే చిన్న చిత్తగా సూరాలు ఉంటాయో అవైనా సరే నేర్చుకొని వాళ్ళ నమాజులు వాళ్ళు చదివేటట్టుగా ఉండాలి. అదేవిధంగా మనం చేసే ఐదవ తప్పు ఏమిటి అంటే ఆడవారు మగవారు ఒకే చోట జమ అయ్యి ఒకే చోట చేరుకొని ఒక పెద్ద సభ చేస్తూ ఉంటారు. ఎందుకు అండి ఇలా చేస్తున్నారు అని మీరు అడిగితే, ఏమైందండి, మేమేం తప్పు చేస్తున్నాము, బయాన్ చేస్తున్నాము, ఏమైంది, ఆడవారు ఉన్నారు పక్కన, మగవారు మేమున్నాము పక్కన.
ఒకవేళ ఆడవారికి గనుక మగవారితో కూర్చొని సరిసమానముగా ఆరాధన చేసే యొక్క ఆజ్ఞ ఉంటే ఈరోజు మన ఆడవారు కూడా మస్జిద్కి వచ్చేవారు, వాళ్ళు మనతో సహా నమాజులు చదివేవారు. కానీ దీనికి నిషేధించారు అంటే దీనికి గల కారణాలు చాలా చాలా ఉన్నాయి. అందువలన ఆడవారు ఇళ్లలోనే కూర్చొని వాళ్ళ యొక్క ఆరాధన చేసుకోవాలి, మగవారు మస్జిద్కి వచ్చి వాళ్ళ యొక్క ఆరాధన చేసుకోవాలి. ఇద్దరు కూడా కలిసికట్టుగా ఒకే చోట ఉండి ఇజ్తిమా చేస్తాము, బయాన్లు చేసుకుంటాము, లేదంటే ప్రసంగాలు చేసుకుంటాము అంటే ఇది కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. దీని నుంచి కూడా ప్రతి ఒక్కరూ దూరంగా ఉండాలి. అదేవిధంగా మనం చేస్తున్న ఆరవ తప్పు ఏమిటి అంటే షబే బరాత్ రాత్రి తప్పనిసరిగా హల్వా వండాలి. హల్వా వండి ప్రతి ఒక్కరికి తినిపించాలి, ప్రతి ఒక్క ఇంటికి ఒక బాక్స్ పంపించాలి. ఇలా అనుకోవడం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. ఎందుకు అంటే ఇది బిదాత్లో వస్తుంది. మీరు హల్వా వండుకోవాలంటే వండుకోండి, ఆ సమయంలో ఎందుకు వండాలి? షబే బరాత్ రాత్రి మాత్రమే ఎందుకు వండాలి? పొద్దున్న సమయంలో వండుకోండి, లేదంటే రెండు రోజుల తర్వాత వండుకోండి, లేదంటే ప్రతిరోజు వండుకోండి. కానీ దీన్ని ప్రత్యేకత అనుకోవడం, హల్వా వండాలి లేదంటే పాపానికి గురవుతాము అనుకుంటారు చూసారా, ఇది ఇస్లాంలో లేని విషయం. దీన్నే బిదాత్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాము. సో ప్రత్యేకంగా దీన్ని తీసుకురావడం ఇది కూడా నిషేధం. అదేవిధంగా మనం చేయకూడని ఏడవ తప్పు ఏమిటి అంటే షబే బరాత్ రాత్రి పటాకులు పేల్చడం. దీపావళి ఎలా అయితే చేస్తూ ఉంటారో అలానే అదే విధముగా దీపావళిలాగా బాంబులు పేల్చడం, సంతోషంగా ఆ రోజు రాత్రిని ఎంజాయ్ చేయడం. ఎలా అయితే ఆ హైందవ సహోదరులు వాళ్ళ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేస్తారో బాంబులు పేల్చి, ఆ యొక్క నిప్పు పదార్థాలు పేల్చి, మతా మతాబులు పేల్చి ఎలా అయితే వాళ్ళ యొక్క సంతోషాన్ని చూపిస్తూ ఉంటారో ఇస్లాం ధర్మంలో దానికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఎందుకు అంటే ఇస్లాం అనేది చాలా సున్నితమైన, చాలా శాంతిబద్ధమైన ధర్మం. ఈ యొక్క ధర్మంలో మనకి చాలా స్పష్టంగా, చాలా ప్రశాంతంగా, ఎవరికి ఇబ్బంది పెట్టకుండా మన యొక్క ఇస్లాం ధర్మం మనకి ప్రతి ఆచరణను చూపిస్తుంది, నేర్పిస్తుంది. ఈ పటాకులు ఏదైతే ఉన్నాయో ఇవి అస్సలు అంటే అస్సలు కాల్చకూడదు. చాలామంది చేస్తూ ఉంటారు, ఇది మన యొక్క విధానము కాదు. అదేవిధంగా మనం చేస్తున్న ఎనిమిదవ తప్పు ఏమిటి అంటే ఎవరైతే భర్త చనిపోయిన ఆవిడ ఉంటారో, భర్త చనిపోయిన ఆడవారు ఉంటారో వాళ్ళని అందంగా ఒక పెళ్లి కూతురులాగా రెడీ చేసి ఇంట్లో కూర్చోపెట్టడం, గాజులు వేయడం, పూలు పెట్టడం, వాళ్ళకి ఒక మంచి చీర తొడిగించడం, ఇవన్నీ కూడా చేసి మీ భర్త యొక్క ఆత్మ వస్తుంది, ఆయన వచ్చే వరకు నువ్వు రెడీగా ఉండాలని చెప్పి అలాంటి వారిని, అంటే భర్త చనిపోయిన ఆడవారిని, విధవరాలిని ఇంట్లో కూర్చోబెట్టడం, అది కూడా అందంగా రెడీ చేసి, ఇది కూడా ఇస్లాం ధర్మంలో నిషేధం. మీరు అనుకుంటున్న, ఆలోచిస్తున్న ఏ పని కూడా ఇస్లాం ధర్మంలో లేదు. ఎటువంటి ఆత్మ కూడా మీ ఇంటికి రాదు. మీరు ఏమి కూడా అందంగా రెడీ అవ్వాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనం చేస్తున్న తొమ్మిదవ తప్పు ఏమిటి అంటే అరఫా చేయడం. అంటే చాలామంది ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, ఏమిటి అంటే చనిపోయిన వారు వస్తారు, వాళ్ళ కోసం ఫాతిహా ఇవ్వాలి, వాళ్ళ ఫోటోలు పెట్టాలి, ఊదు వేయాలి, అది చేయాలి, ఇది చేయాలని చెప్పి ప్రత్యేకంగా ఒక పండుగలాగా చేస్తూ ఉంటారు చనిపోయిన వారి పేరు మీద. ఇది కూడా ఇస్లాంలో నిషేధం, దీన్ని మనం అస్సలు చేయకూడదు. అదేవిధంగా మనం చేస్తున్న పదవ తప్పుడు ఏమిటి అంటే ఖబరస్థాన్కి వెళ్ళడం తప్పనిసరిగా భావించడం. చాలామంది మనం చూస్తున్నాము, ఎప్పుడైతే షబే బరాత్ మొదలవుతుందో, షబే బరాత్ రాత్రి వస్తుందో, చాలామంది మస్జిద్కి వెళ్ళే సమయంలో, అంటే ఇషా నమాజ్కి వెళ్ళే సమయంలోనే పూలు, అగరబత్తీలు, ఫలానా ఫలానా అన్నీ తీసుకువెళ్తారు, సందలని అదని ఇదని అన్నీ తీసుకువెళ్ళి నమాజ్ అయిన వెంటనే ఖబరస్థాన్కి వెళ్ళిపోతారు. ఎందుకు బై వెళ్ళాలి బై, ఈరోజు షబే బరాత్ తప్పకుండా వెళ్ళాలి అని ఖబరస్థాన్కి వెళ్ళడాన్ని తప్పనిసరిగా భావిస్తారు. మేమంటుంది ఏమిటి అంటే వెళ్ళండి, తప్పు లేదు, కానీ ఖబరస్థాన్కి వెళ్ళడం తప్పనిసరి లేదా మేము చాలా పెద్ద పాపం చేసిన వారం అవుతాము అనుకోవడం ఇది ఇస్లాంలో నిషేధం. ఖబరస్థాన్కి వెళ్ళవచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ పనులైతే మనం చేయాలో అవి మాత్రమే చేయాలి, అంతే తప్ప మీకు ఇష్టకరంగా ఏ పనులైతే మీరు చేయకూడదని చెప్పి మీకు ఇస్లాం ధర్మంలో ఉందో వాటిని మనం చేయకూడదు. అదేవిధంగా మనం చేస్తున్న పదకొండవ తప్పు ఏమిటి అంటే షబే బరాత్ ముబారక్ హో, షబే బరాత్ శుభాకాంక్షలు అని చెప్పి ప్రతి ఒక్కరికి, కనిపించిన ప్రతి ఒక్కరికి మన యొక్క వాట్సప్ స్టేటస్ల్లో, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ల్లో, లేదంటే మీ యొక్క స్టోరీస్లో, లేదంటే వాళ్ళకి వీళ్ళకి కలిసిన ప్రతి ఒక్కరికి చెప్పుకోవడం, ఇది కూడా నిషేధం. ఇస్లాంలో ముబారక్బాదీ పండుగలకి మాత్రమే ఉంది. అది కూడా ఈదుల్ ఫిత్ర్, ఈదుల్ అద్హా ఈ రెండిటికి మాత్రమే ముబారక్బాదీ అంటే శుభాకాంక్షలు తెలియజేయడం ఉంది. ఈ రెండు పండుగలు తప్పించి ఎటువంటి రోజుకి కూడా శుభాకాంక్షలు తెలియజేయకూడదు. ఇది కూడా మనకి చాలా ముఖ్యమైన ఆచరణ. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ తప్పులు ఏదైతే ఉన్నాయో మనలో చాలామంది అంటే వందకి డెబ్బై శాతం మంది ఈ యొక్క పనులలో నిమగ్నమై ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి. మేము మీ మంచి కోరే వాళ్ళము తప్ప మీ చెడు కోరే వాళ్ళమైతే అస్సలు కాదు. మీరు మీ యొక్క జీవితంలో ఒక మంచి నడవడిక నడవాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ యొక్క విషయాన్ని కూడా తెలియజేస్తున్నాము. అంతే తప్ప మీరు నష్టపోవాలని కాదు, మీరు బాగుపడాలి అనే ఉద్దేశంతోనే మేము మీకు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరి యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మీకు ఏదన్నా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు.
ఇన్షా అల్లాహ్ మీకు తప్పకుండా సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.